చాలామంది ఐబ్రోస్ పల్చగా ఉన్నాయి, అసలు ఏం చేసినా కూడా థిక్గా రావట్లేదు, బయటికి వెళ్ళినప్పుడు పెన్సిల్ వేసుకుంటున్నారా? అలా కాకుండా న్యాచురల్గా ఒక రెమెడీ అయితే చెప్తాను. సింపుల్గా మనం ఇంట్లో దొరికే బాదంతో మనం ఐ షాడోని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలాగా అనుకుంటున్నారా? ముందుగా 2 బాదం గింజల్ని తీసుకొని స్టవ్ పైన జాగ్రత్తగా ఇలా సేఫ్టీ పిన్కి గుచ్చుకొని కాల్చుకోండి. ఆ తర్వాత దీన్ని మెత్తగా పౌడర్ లాగా చేసుకోండి. ఇది ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటుంది, అస్సలు పాడవదు. చిన్నపిల్లలకు దిష్టి తగలకుండా బొట్టులాగా కూడా ఉపయోగించుకోవచ్చు. మనం నైట్ పడుకునేటప్పుడు ఐబ్రోస్కి అప్లై చేసుకొని నైట్ అంతా అలానే ఉంచి మార్నింగ్ వాష్ చేసుకున్నాము అంటే రెగ్యులర్గా ఇలా చేయడం వల్ల ఐబ్రోస్ అనేవి థిక్గా అవుతాయి. ఒకవేళ పల్చగా ఉన్నాయి, బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు లైట్గా అప్లై చేసుకొని ఎక్స్ట్రా ఉన్నది రబ్ చేసుకుంటే మీకు ఐ షాడో లాగా కూడా యూజ్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.